ఈ కోడి మాంసం తింటే మీ ఆరోగ్యానికి తిరుగుండదు. కిలో మాత్రం కేవలం 900 రూపాయలు మాత్రమే. అది అత్యంత అరుదైన కోడి. ఇంకా చెప్పాలంటే అంతరించిపోతున్న జాతి. ఆ కోడిలో ఉన్న పోషకాలు మాత్రం అన్నీ ఇన్ని కావు. జాతీయ, అంతర్జాతీయ వేదికలపై మన దేశం తరపున పాల్గొనే క్రీడాకారులు పతకాలు సాధించేందుకు ఇచ్చే పోషకాహారంలో ఈ కోడి మాంసాన్ని చేర్చాలని దేశ మాంస పరిశోధనా సంస్థ సిఫార్సు చేసిందంటే దాని ప్రాధాన్యం అర్థం చేసుకోండి మరి. అయితే మన అదృష్టం ఏమిటంటే ఈ కోడి మాంసం తినాలనుకునే వారికి హైదరాబాద్ నగరంలో దొరుకుతుండడమే. ఇక దురదృష్టం దాని ధర కిలో 900 రూపాయలు. అయినా సరే మంచి జీర్ణశక్తిని పెంపొందించి తిరుగులేని రోగ నిరోధక శక్తిని ఇచ్చి మహదారోగ్యాన్ని ప్రసాదించే chicken కు ఆ రేటు పెట్టడం ఇబ్బందేమీ కాదంటున్నారు మాంసాహార ప్రియులు. మధ్యప్రదేశ్ ప్రాంతానికి చెందిన ఈ Kadaknath జాతి కోడి ప్రత్యేకతలు వింటే ఖచ్చితంగా తినాలనిపించడం ఖాయమండి బాబు. Kadaknath జాతి కోడి మాంసానికి ఇప్పుడు విపరీతమైన డిమాండ్ రావడానికి కారణం ఈ జాతి కోళ్లలో వ్యాధి నిరోధక శక్తి చాలా చాలా ఎక్కువ. ఈ కోడి చూడడానికే కాదు, దాని మాంసంతో అంతా నల్లగానే ఉంటుంది. అంతేకాక దీని మాంసంలో ఔషధ గుణాలు చాలా ఎక్కువని తాజాగా వెల్లడించడంతో గిరాకీ అమాంతం పెరిగిపోయింది. అంతరించే దశకు చేరుకున్న ఈ కోళ్లపై ప్రత్యేక దృష్టి సారించిన మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఈ Kadaknath కోళ్ల పెంపకాన్ని ప్రోత్సహిస్తోంది. Kadaknath కోడి మాంసంలో కొవ్వు చాలా తక్కువగా ఉండడం ప్రత్యేకత. మాంసం కృతులు ఎక్కువగా ఉండడంతో ఈ chicken కు డిమాండ్ పెరిగింది. 8 ఏళ్లు బతికే ఈ కోళ్లు 7 నెలల్లో కిలోన్నర మాత్రమే బరువు పెరుగుతాయి. కోడిగుడ్డు ధర 45 రూపాయలు మాత్రమే. ఒక్కరోజు వయసున్న పిల్లను 150 ఇచ్చి కొనుక్కునేందుకు ప్రజలు ముందుకొస్తున్నారు. ఇదండి సంగతి కడక్ జాతి కోళ్లలో ఉన్న పోషకాల వివరాలు. ఇంకా ఇలాంటి ఆసక్తికరమైన అంశాలు తెలుసుకోవాలనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.